తాజాగా మంత్రి విశ్వరూప్ మాట్లాడుతూ సీఎం జగన్ చేతల్లో చూపించే వ్యక్తి అని ఆయన కామెంట్ చేయడం జరిగింది.
అవునండి విశ్వరూప్ గారు, మీరు చాలా మంచిగా చెప్పారు, గౌరవంగా చెప్పారు. నిజంగానే జగన్మోహన్ Reddy గారు చేతల్లో చూపిస్తారు. ఏ విధంగా అంటే బాబాయిని ఏ విధంగా చేతల్లో చూపించాడు, కోడికత్తి విషయంలో ఏ విధంగా చేతల్లో చూపించాడు, అదేవిధంగా షర్మిల గారి విషయంలో ఏ విధంగా చేతల్లో చూపించాడో అన్నీ ఆయన చేతల్లో బాగా చూపిస్తాడు, అది అందరికీ తెలుసు. ఆ విషయంలో నిజంగా ప్రజలకి ఏం చేశాడు? ప్రజలకి చేతల్లో ఏం చూపిలా, తన కుటుంబ సభ్యులకు చూపించాడు చేతల్లో. కోడికత్తి తన చేయిపైన తన చేయి దాడి చేయించుకున్నాడు, తన చిన్నాన్నని చంపేసి దాన్ని రాజకీయంగా వాడుకున్నాడు తప్పితే ఎక్కడన్నా కానీ ప్రజలకు ఉపయోగపడేది ఏదన్నా చేతల్లో చేసి చూపించాడా? ఒకప్పుడు అనేక హామీలు ఇచ్చాడు, ఆ హామీలు ఏమయ్యాయి? మత్స్యకారులకు ఇచ్చాడు, అదేవిధంగా చేనేతలకు ఇచ్చాడు, అదేవిధంగా మైనారిటీలు, క్రిస్టియన్లు, ప్రతి ఒక్కరికి అనేక హామీలు ఈ జగన్మోహన్ Reddy గారు ఇచ్చారు కదా. ఒక్క హామీ అన్నా నెరవేర్చారా అయ్యా? ఒక్క హామీ అన్నా మీ నాయకుడు జగన్మోహన్ Reddy గారు నెరవేర్చారా? నెరవేర్చలేదు. దానికి సమాధానం చెప్పండి విశ్వరూప్ గారు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు న్యాయం చేసిన ఏకైక సీఎం జగన్మోహన్ Reddy అని కూడా ఆయన చెప్పడం జరిగింది.
మీరు భజన చేసుకోండి తప్పులే, కానీ నిజాలు మాట్లాడితే బాగుంటుంది, అబద్ధాలు మాట్లాడద్దండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు అన్యాయం చేసిన వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నారా అంటే అది జగన్మోహన్ Reddy గారు. ఏ విధంగా అంటే అనేక మంది బీసీల పైన దాడులు చేయడం కావచ్చు, బీసీల పైన అక్రమ కేసులు పెట్టడం కావచ్చు, అదేవిధంగా బీసీలకు రావాల్సిన సబ్ప్లాన్ నిధుల్ని 75,000 కోట్ల వరకు దారి మళ్లించడం కావచ్చు. ఈ విధంగా ఇన్ని విధాలుగా బీసీలకి ద్రోహం చేసిన వ్యక్తి బహుశా దేశ చరిత్రలో ఎవరైనా ఉంటారా అంటే అది జగన్మోహన్ Reddy గారు మాత్రమే ఉంటారు. ఎందుకంటే అనేక మంది పేద బీసీలని ముఖ్యంగా పలనాడు ప్రాంతంలో మీ పెత్తందారులైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిల మనుషులు ఎంతమందిని చంపారయ్యా? దానికి సమాధానం చెప్పండి. ఇంతమందిని అమాయకులు చావు కారణం మీ నాయకుడు బీసీ ద్రోహి ఈ జగన్మోహన్ Reddy గారు కాదా? రీసెంట్గా కడపలో ఒక చేనేత కుటుంబం ఆత్మహత్య చేసుకునిందంటే దానికి కారణం ల్యాండ్ కబ్జా మీ వైసీపీ నాయకులు చేశారు, దానివల్ల కాదా? ఈ విధంగా అనేక మంది బీసీల ప్రాణాలు తీసింది మీ పార్టీ. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ మైనారిటీలలో అనేక మంది బలహీన వర్గాలకు సంబంధించిన సబ్ ప్లాన్ నిధుల్ని దారి మళ్లించి వాళ్ళని ఆర్థికంగా అణగదొక్కిన వ్యక్తి మీ నాయకుడు జగన్మోహన్ Reddy గారు. అది తెలుసుకోండి అయ్యా విశ్వరూప్ గారు.
సీఎం జగన్ దేశంలోనే ఎక్కడ లేని అత్యుత్తమమైన సోషల్ ఇంజనీరింగ్ విధానాన్ని అభ్యర్థుల విషయంలో పాటించారు.
సోషల్ ఇంజనీరింగ్ అంటే మీ దృష్టిలో ఏంటి? పైన మాత్రం అభ్యర్థుల్ని రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో రిజర్వ్డ్ వాళ్ళకి ఇచ్చేసి ఆ పక్కన పెత్తందారులైన జగన్మోహన్ Reddy గారి సొంత సామాజిక వర్గం వాళ్ళని పెట్టడమా? ఈరోజు మీరు సోషల్ ఇంజనీరింగ్ అని గొప్పగా చెప్తున్నారు విశ్వరూప్ గారు. మీ పార్టీకి సంబంధించిన అనేక మంది ఎస్సీ లీడర్లు ఎందుకు పార్టీ మారారు? దానికి సూటిగా సమాధానం చెప్పండి. ఒకప్పుడు మీ పార్టీ గెలుపుకు కృషి చేసిన మహాసేన రాజేష్ ఒక క్రిస్టియన్, ఈరోజు పక్కకి ఎందుకు వెళ్ళాడు?
ఈరోజు మీరు చేసే విధి విధానాలు నచ్చకుండా, అదేవిధంగా మీ పార్టీకి సంబంధించిన తాడికొండ MLA శ్రీదేవి గారు ఎందుకు మీ పార్టీకి గుడ్ బై చెప్పారు? అదేవిధంగా మీ పార్టీకి సంబంధించిన సింగనమల MLA జొన్నలగడ్డ పద్మావతి గారు ఎందుకు మీ పార్టీకి గుడ్ బై చెప్పారు? అదేవిధంగా కర్నూలు జిల్లాకు సంబంధించిన ఆర్థర్ మీ పార్టీకి ఎందుకు గుడ్ బై చెప్పాడు? అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎంఎస్ బాబు కావచ్చు, అదేవిధంగా ఆదిమూలం గారు కావచ్చు, ఎందుకు గుడ్ బై చెప్పారు మీ పార్టీకి? అదేవిధంగా రీసెంట్గా చింతలపూడి MLA ఎందుకు గుడ్ బై చెప్పారు? ఈ విధంగా అనేక మంది ఎస్సీ ఎస్టీ MLA లు మీ పార్టీకి ఎందుకు గుడ్ బై చెప్తున్నారు? వాళ్ళకి ఎందుకు గుడ్ బై చెప్తున్నారంటే మీకు మీ పార్టీకి మీరు వాళ్ళని వాడుకొని వదిలేశారు. వాళ్ళ చుట్టూ మీరు మీ పెత్తందారులను పెట్టి వాళ్ళపై పెత్తనం చలాయిస్తుంటే వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఈరోజు పార్టీ మారారు. వాళ్ళు పార్టీని జగన్మోహన్ Reddy ద్రోహం చేశాడని చెప్తూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మీ జగన్మోహన్ Reddy గారు ఎంత నీచుడో, ఎంత అక్రమార్కుడో, ప్రజలని ఏ విధంగా హింసించాడో ఒక్కసారి అర్థం చేసుకోండి అయ్యా విశ్వరూప్ గారు.
సీఎం జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష. అమలాపురం నియోజకవర్గంలో ప్రజల నుండి అద్భుతమైన స్పందన లభిస్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఒకటి శ్రీరామ రక్ష కాదు, ధనం మిదం మూలం జగత్ అంటారు కదా, ఆ విధంగా తాయిలాలు మీకు రక్ష వచ్చేమో, ఆ తాయిలాలు కూడా ప్రజలు మీ మొహాన్ని కొట్టే స్థాయికి ఈరోజు వచ్చారు. ఎందుకంటే రీసెంట్గా మీ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ Reddy, బియ్యపు మధుసూదన్ Reddy ఇద్దరు ఏ విధంగా తాయిలాలు పంచుతుంటే ప్రజలు తిరగ మొహాన్ని కొట్టారో చూసాం. అదే విధమైన పరిస్థితి మీకు కూడా ఉంటుంది. మీరు మీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చారు. మీరు అంటున్నారు బీసీ ఎస్టీ మైనారిటీలని, వాళ్ళే మీ నాయకుణ్ణి మీ ప్రభుత్వాన్ని గద్దె దించుతారు, అది గుర్తుపెట్టుకోండి.